చూసి.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఔషధ తనిఖీ అధికారి నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. నూతనంగా ఏర్పాటు చేసిన ఔషధ తనిఖీ అధికారి కార్యాలయంను ఘనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి ఔషధ నియంత్రణ పరిపాలన అధికారులు, స్థానిక నాయకులు, వార్డు ప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు ఘనస్వాగతం పండుగ వాతావరణంలో కార్యక్రమం నిర్వహించారు. కావలి ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు చేరేందుకు, నకిలీ మందులు నియంత్రణకు, ఫార్మసీలపై పర్యవేక్షణ మరింత బలపడేందుకు ఈ కార్యాలయం పెద్ద సహాయం చేస్తుంది. ప్రజల ఆరోగ్య భద్రత మా ప్రభుత్వానికి ప్రథమ ప్రాధాన్యమని అన్నారు.
ఏఎంసీ చైర్మన్ అలేఖ్య గారు, సోదరుడు మధుబాబు నాయుడు గారు, జనసేన పట్టణ అధ్యక్షులు సాయి గారు, బీజేపీ జిల్లా సెక్రటరీ మాల్యాద్రి గారు, సోదరుడు పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ గారు, సోదరుడు తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ బాబురావు గారు, సోదరుడు రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు రామకృష్ణ గారు, పెద్దలు నాయుడు రాంప్రసాద్ గారు, ముఖ్యంగా మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సోదరుడు చంద్ర గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా, గురుస్వామి గారు, ఇంకా ఉన్నటువంటి అందరు కూడా, హర్ష బేగం గారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం, శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో.